అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు అయితే వాతావరణ శాఖ అయితే ఒక ముఖ్య సమాచారం అయితే జారీ చేసిందన్నమాట. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రకారం మనకైతే వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అటు తెలంగాణలో కూడా వస్తుందన్నమాట. అయితే దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర సంబంధించి వాతావరణ సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకైతే వెంటనే తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. అప్పుడే మీకు ఏ అప్డేట్ వచ్చినా మీకైతే వెంటనే తెలుస్తుంది అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీకు ప్రూఫ్తో సహా చూపెడతానండి. ఇక్కడ ఆధారం చూడండి. బంగాళాఖాతంలో అల్పపీడనం అని చెప్పేసి ఉంది. 3 రోజుల పాటు భారీ వర్షాలంట. అలాగే వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నెల 29న ఏర్పడే అల్పపీడన ప్రభావంతో ఏపీలో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇవాళ పార్వతీపురం, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే మరోవైపు తెలంగాణలోని ఎల్లుండి నుంచి 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల 29న ఉమ్మడి ఆదిలాబాదు, అలాగే వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, జగిత్యాల జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఏదేమైనా కానీ మనకి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల ఈ జిల్లాలకు ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. వాతావరణం సంబంధించి, వర్షాలకు సంబంధించి ప్రతిదీ కూడా రావడం అయితే జరిగింది. అయితే ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగా మిస్ కాకుండా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే జస్ట్ కింద ఉన్న బ్లాక్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఏ అప్డేట్ వచ్చినా మీకైతే వెంటనే తెలుస్తుందన్నమాట. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ధన్యవాదములు. జై హింద్.